అందరికీ నమస్కారం. నేను రూపినేని కాంతి. చూడండి, ఇవి చిన్న చిన్న బంగినపల్లి కాయలు, కానీ రైపనింగ్ అప్పుడు చూడండి, నేను లైట్గా అలా నొక్కుతున్నా కానీ బాగా రైపన్ అయినాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా కోసి చూద్దాము, లోపల ఎలా ఉంది అనేది జెన్యూన్ రిపోర్టు అర్థం అవ్వాలని చెప్పి తీస్తున్న వీడియో ఇది. ఇది కూడా అంతేనండి, ఇంకొక పూట మగ్గితే సరిపోతుంది. ఆరెంజిష్ చూసారు కదా, ఈ కాస్త వరకు ఆరెంజిష్, ఇక్కడ ఈ రేంజ్ వరకు ఆరెంజిష్ వచ్చింది. ఇంకొక పూట ఆగితే ఇది కూడా మంచి కలర్ వస్తుంది అనమాట. జనరల్గా ప్రకృతి వ్యవసాయంలో పండితే అన్ని పురుగులండి అని చెప్పి చాలామంది ఇది చేస్తారు, కానీ మీ కంటి ముందే కోసి చూపిస్తున్నాం అనమాట. ఆ సైడ్ కూడా పోయి ఒకసారి ప్రకృతి వ్యవసాయంలో పండేటువంటి మామిడికాయల్ని కూడా ఎటువంటి పురుగులు చీడపీడలు కాయని ఆశించకుండా సాగు చేయవచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే ప్రకృతి వ్యవసాయంలో పురుగులు బాగా పడతాయి మామిడికాయలకి అని చెప్పి అనుకుంటారు. కానీ పడతాయి, సస్యరక్షణ చర్యలు జాగ్రత్తగా చేపట్టనప్పుడు మాత్రమే పురుగులు పడతాయి. సస్యరక్షణ చర్యలు సరిగ్గా చేపడితే ఎటువంటి పురుగులు కూడా కాయలకి పట్టవు. దీనికోసం ముందస్తు జాగ్రత్త చర్యలుగా నేను తీసుకునేటువంటి ప్రణాళికలన్నింటినీ కూడా రాబోయే కాలంలో మరిన్ని వీడియోల రూపంలో తెలియజేస్తాను. చూడండి, కాయకి ఎక్కడా కూడా పురుగు లేదు. సాధారణంగా ప్రకృతి వ్యవసాయం చేసేవారికి పురుగులు ఎక్కువగా పడుతుంటాయి. అది వారి తప్పు కాదు, పురుగులు ఆశిస్తాయి. కానీ ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవటం వల్ల ఎటువంటి పురుగులు కూడా కాయ లోపల ఉండవు అని తెలియజేస్తున్నాము. చిన్న సైజు కాయ కూడా ఎంత కలర్ఫుల్గా ఆరెంజిష్ కలర్లో వచ్చిందో మీరు ఇక్కడ గమనించవచ్చు. ధన్యవాదాలు.